హలో హాయ్ అండి అందరికీ. సేమియా కేసరి పొడి పొడిగా వచ్చేలా చేసుకుందామండి. చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ బాగుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? జీడిపప్పు బాదం సన్నగా కట్ చేసి ఫ్రై చేసి తీసుకున్నానండి. సేమియాలు ఫ్రై అవుతున్నాయండి. నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి సేమియాలని. అయిపోయిందండి, నేను అవి తీసేసాను. కప్పు నీళ్ళు పోసానండి. నేను కప్పు సేమియాలు తీసుకున్నాను కాబట్టి ఇంకో ముప్పావు కప్పు నీళ్ళు పోస్తున్నాను. ఒక కప్పు ముప్పావు కప్పు నీళ్ళు తీసుకున్నాను. వాటర్ బాగా కాగినాయండి. దానిలో సేమియాలు వేసేసి ఉడకనివ్వాలి. కలర్ ఉంటే ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చండి, ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ. లేదు ఫుడ్ కలర్ పడవనుకున్న వాళ్ళకి కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి. మంచి కలర్ వస్తుంది, హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది కుంకుమ పువ్వు వేసుకుంటే. ఇదిగోండి, ఇలా కట్ చేసేసరికి సేమియా కట్ అయిపోయింది కాబట్టి ఉడికింది. సేమియా ఉడికిందండి. నేను పంచదార ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను. కప్పు సేమియాలు తీసుకున్నాను కదండి, ముప్పావు కప్పు వేస్తున్నాను పంచదార.
అయిపోయిందండి. నేను ముందుగా వేయించుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసి వేయించుకున్న బాదం పప్పు వేసేస్తున్నానండి. వేసి ఒకసారి సర్వింగ్ ప్లేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ గిన్నెలో వేసుకుందాం. చూసారు కదండి, టేస్టీగా చూడగానే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కదా, అందుకే అలా ఉంది. కొద్దిగా చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు ఈ సేమియా కేసరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.